మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి ఆరవ వార్డులోని గ్రౌండ్ లో మూడు లక్షల మున్సిపల్ నిధులతో ఏర్పాటు చేసిన చిన్నపిల్లల క్రీడా ప్రాంగణం ప్రారంభ ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ గారు, వైస్ చైర్మన్ పలుగుల మాధవిరెడ్డి. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ, ఎన్నో రోజులుగా నిరుపయోగంగా ఉన్న గ్రౌండ్ ని స్థానిక కౌన్సిలర్లు, అదేవిధంగా వారి సోదరుడు సిరాజ్ కష్టపడి చిన్న పిల్లలకు ఆట స్థలంగా ఏర్పాటు చేయాలని కోరడంతో మున్సిపల్ నిధుల నుంచి చిన్న పిల్లల కోసం వస్తువులు ఏర్పాటు చేయగా పిల్లలు ఎంతో సంతోషంతో ఆడుకుంటున్నారని తెలిపారు. అదేవిధంగా రానున్న రోజుల్లో మున్సిపాలిటీలోని అన్ని గ్రౌండ్లకు అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డు కౌన్సిలర్లు నస్రిన్ సుల్తాన్, కౌన్సిలర్లు బండారు ఆంజనేయులు గౌడ్, జహంగీర్, నాయకులు సిరాజ్, రహీం, స్థానిక వార్డు ప్రజలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.